TEJA TIMES కి స్వాగతం.
Chandrika Beauty Collections, the complete beauty shop, wholesale and retail beauty parlour and saloon items. Sridevi Market, beside J P Hospital, Muslim Street, Amalapuram.
October పన్నెండున జరపబోయే Dasara ఉత్సవాన్ని పురస్కరించుకుని అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం రూరల్ కొంకాపల్లిలో ఆయుధ పూజ కార్యక్రమాన్ని గురువారం రాత్రి అత్యంత ఘనంగా నిర్వహించారు. Dasara ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని జరిపారు. ఈ సందర్భంగా ఉత్సవాల్లో ప్రధానంగా చెడీ తాలింకాన యుద్ధకళలో ఉపయోగించే పట్టాకత్తులు, కర్రసాములకు ఉపయోగించే కర్రలకు గ్రామస్తుల సమక్షంలో పెద్దలచే ప్రత్యేక పూజలు నిర్వహించారు. తదుపరి యువకుల నుండి వృద్ధుల వరకు చెడి తాలింకన విద్యను పోటీపడి ప్రదర్శించారు. ఈ సందర్భంగా ఉత్సవ కమిటీ సభ్యులు, గ్రామస్తులు మీడియాతో మాట్లాడుతూ Dasara ఉత్సవాలకు మైసూరు తర్వాత అంత పేరెన్నికగనది కోనసీమ Dasara ఉత్సవాలేనని తెలిపారు. ప్రస్తుతం కొంకాపల్లిలో నూట ఎనభై తొమ్మిదవ Dasara ఉత్సవాలు నిర్వహించబోతున్నామని పేర్కొన్నారు. ప్రతి సంవత్సరం Dasara కు మూడు వారాల ముందు ఆయుధ పూజతో గ్రామంలో ఉత్సవ సందడి మొదలవుతుందని, ఈ మూడు వారాల్లో చెడీ తాలింకానా నేర్చుకోవాలనుకునే ఔత్సాహికులకు యుద్ధ కళలో నైపుణ్యం పొందిన వ్యక్తులు శిక్షణ ఇస్తారని వెల్లడించారు. తదుపరి Dasara రోజున జరిగే ఉత్సవంలో గ్రామస్తులందరూ ఈ విద్యను ప్రదర్శిస్తారని అన్నారు. ఒకవైపు ఒళ్ళు గగురు పొడిచేలా ఉండే ఈ చెడి తాలింకానా విద్యను అత్యంత భక్తి భావంతో ప్రదర్శించడం ఇక్కడి ఆనవాయితీ అని తెలిపారు. కర్రసాములు, కత్తిసాములు, అగ్గిబరాటాలు ఇలా వారి చేతుల్లో మెలితిరిగే విన్యాసాలు చూపరులను ఆకట్టుకుంటాయని పేర్కొన్నారు. స్వాతంత్ర పోరాటంలో సిపాయిల తిరుగుబాటు సమయంలో అమలాపురంలో ఈ విలువైన చెడి తాలింకన విద్యను ఇక్కడ ప్రదర్శించినట్లు పూర్వీకుల ద్వారా తాము తెలుసుకున్నామని అన్నారు. అంగరంగ వైభవంగా జరిగే ఈ Dasara ఉత్సవాన్ని తిలకించడానికి దేశం నలుమూలల నుండి ప్రజలు కోనసీమకు విచ్చేస్తారని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో గ్రామస్తులు పాల్గొన్నారు.
మా పూర్వీకులు కొంకాపల్లిలో సినీ తెలంగాణ మొదలుపెట్టి ఇప్పటి వరకు కూడా బ్రహ్మాండంగా కొనసాగుతూ ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు, అంతకుముందు పెద్దలైతే చిన్నలైతే ఇప్పుడు చాలా ఉత్సాహంగా ఈ కార్యక్రమాల్లో పాల్గొని ఈ నూట ఎనభై తొమ్మిదో సంవత్సరం.
బ్రిటిష్ వారు మన ఆయుధాలతో వాటిలో కాదు, మన కర్రలతో కూడా కాపాడుకోవాలన్న ఉద్దేశం మీద ఈ సెడి తానికాన ఏర్పాటు చేయడం జరిగింది. దానివల్లే వీళ్ళందరూ కూడా అప్పుడున్న పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వచ్చి కార్యక్రమాలన్నీ కూడా చేసుకుంటూ వాళ్ళందరికీ నేర్పించుకుంటూ ఈ రోజుని నూట ఎనభై తొమ్మిది సంవత్సరాలు పూర్తవుతున్నాయి. ఇప్పుడు నూట ఎనభై తొమ్మిది సంవత్సరాలు వచ్చింది. ఈ యొక్క కార్యక్రమం చూడడానికి ఇతర దేశాలు, ఇతర రాష్ట్రాలు, ఇతర గ్రామాల నుంచి కూడా పండగకు వచ్చినా లేకపోయినా సంక్రాంతికి ఈ యొక్క కార్యక్రమం Dasara అన్నదే అక్టోబర్ పన్నెండో తారీఖున ఏర్పాటు చేయడానికి కమిటీ కూడా పూనుకుంది. ఆ
స్పీడ్ తిప్పు.
మైసూర్ తర్వాత అమలాపురంలో అంత పేరు ప్రఖ్యాతులు రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్రం నుంచే కాదు, దేశంలో ఎక్కడున్నా సరే ఈ కొంకాపల్లి గ్రామస్తులు కానీ, వివిధ అమలాపురంలో ఉన్న గ్రామస్తులు వివిధ గ్రామాల నుంచి కూడా, వివిధ రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడ రావటం, ఈ యొక్క కార్యక్రమాన్ని తిలకించడం ఎంతో ఆనందంగా ఉంటుంది. విజయదశమి ఎప్పుడు వస్తుందా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారు.
జై బేతాళ, జై జై బేతాళ. క్రీస్తు పూర్వం పద్దెనిమిది వందల ముప్పై ఐదో సంవత్సరంలో ఆనాటి బ్రిటిష్ ప్రభుత్వం ద్వారా అనుమతి పొంది నేటికి నూట ఎనభై తొమ్మిది సంవత్సరాలుగా రాష్ట్ర రాష్ట్రేతర ప్రజల ప్రోత్సాహంతో ఈ చెడి తెలంగాణ కార్యక్రమం నడుస్తుందండి. రేపు వచ్చే నెల అక్టోబర్ పన్నెండవ తేదీన విజయదశమి మహోత్సవ కార్యక్రమం చేయడానికి మా గ్రామ పెద్దలు, వీధి పెద్దలు నిర్ణయించారు. దానికి అనుసంధానంగా ఈ రోజు అంటే ఇరవై ఒక్క రోజు ముందుగా బేతాళ పూజ చేసి, ఆయుధ పూజ చేసి ఇక్కడ ఉన్న యువతకు, పెద్దలకు ఈ చెడి తెలంగాణ విద్యకి ఏ విధంగా చేయాలి అనే మెలకువలు నేర్పుతూ ఈ చెడి తెలంగాణ పిల్లలకి కూడా పెద్దలకు కూడా నేర్పడం జరుగుతుందండి. ఇవాళ నుండి ఇరవై ఒక్క రోజు నేర్చుకునే ఇరవై ఒకటో రోజు అనగా అక్టోబర్ పన్నెండవ తేదీన విజయదశమి రోజు అంగరంగ వైభవంగా జరిగే కార్యక్రమంలో ఈ చెడి తెలంగాణ ప్రదర్శిస్తామండి. ఈ చెడి తెలంగాణలో అనేక చిట్టకర్రలు, బాణావరసలు, లేడు కొమ్ములు, మనిషిని పడుకోబెట్టి కళ్ళ గంతలు కట్టుకుని పొట్ట మీద కొబ్బరికాయ నరికే విద్యలు ఉంటాయండి. ఈ విద్యను నేర్పడానికి ఈ ఇరవై ఒక్క రోజుల నుండి సాధన ఇస్తారు. ఇక్కడ రాష్ట్రంలోనే కాదు, రాష్ట్ర ప్రజలు కూడా వచ్చి ఈ చెడి తెలంగాణ ప్రదర్శన Dasara రోజు తిలకించి ఎంతో ఆనందం పొందారు.
నెక్స్ట్ వచ్చి అక్టోబర్ పన్నెండున విజయదశమి జరుగుతుంది కాబట్టి అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. జై బేతాళ, జై జై బేతాళ.
హలో అండి, గత ఏడు సంవత్సరాలుగా కస్టమర్ల ఆదరాభిమానాలు పొందుతూ కోనసీమ జిల్లా అమలాపురం పట్టణంలో బ్యూటీ పార్లర్ మరియు సెలూన్ ఐటమ్స్ హోల్సేల్ గా మరియు రీటైల్ గా లభించే ఏకైక షోరూమ్ చంద్రిక బ్యూటీ కలెక్షన్స్. మా వద్ద beauty cosmetics, makeup kits, hair accessories, beauty parlour items, saloon items, trimmers, hair colours మరియు అన్ని ప్రముఖ కంపెనీల పర్ఫ్యూమ్లు, బాడీ స్ప్రేలు హోల్సేల్ మరియు రీటైల్ గా లభించును. అన్ని రకముల పర్ఫ్యూమ్లు మరియు బాడీ స్ప్రేలపై ప్రత్యేకమైన డిస్కౌంట్లు కలవు. వివరాలకు సంప్రదించండి Chandrika Beauty Collections, the complete beauty shop, wholesale and retail beauty parlour and saloon items, Sridevi Market, beside J P Hospital, Muslim Street, Amalapuram, Konaseema District. Contact S Prasad, cell eight six three nine one one double four double eight, double nine eight nine zero two six five two seven.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.